Recent గా చూసుకుంటే pawan kalyan గారు గిరిజన ప్రాంతాల్లో గత రెండు మూడు రోజుల నుంచి కూడా గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి కోసమే ఆయన పరిగెడుతున్నట్టు తెలుస్తుంది. మీకేమనిపిస్తుంది సార్ ఆ నాయకుడి యొక్క విధి విధానాలు?
చాలా గట్స్ ఉన్న నాయకుడు అనిపిస్తుంది. ఎందుకంటే గిరిజన ప్రాంతానికి ఒక ఉప ముఖ్యమంత్రి వెళ్ళడమే చాలా గొప్ప. అలాంటిది ఈ మూడు నెలల్లోనే ఇది రెండోసారి ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట కోసం నిలబడే వ్యక్తి pawan kalyan గారు. ఇప్పుడు pawan kalyan లాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్లో లేడు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే సొంత డబ్బులతోనే ప్రజ పేద ప్రజలకు సహాయం చేసే మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి pawan kalyan గారు. అలాంటి వ్యక్తి గిరిపుత్రులు నలభై సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు వాళ్ళ రోడ్ల కోసం కానీ మంచినీటి కోసం కానీ. అలో లక్ష్మణాన్ని అలమటిస్తున్నటువంటి గిరిపుత్రుల బాధని ఆలకించినటువంటి pawan kalyan గారు తెగించి ప్రాణాలకు తెగించి, నిజంగా చెప్పాలంటే ప్రాణాలు తెగించిన నక్సలైట్ల ఏరియాలో పర్యటించడం అంటే ఒక ఉప ముఖ్యమంత్రి సామాన్యం కాదు, not a joke. అలాంటి పర్వతాలు ఎక్కి ప వెయ్యి సుమారు కోట్ల రూపాయలు అభివృద్ధి నిన్న ఈవేళ చేసి అక్కడ వాళ్ళ చిన్నబ్బాయికి గాయాలయ్యాయని తెలిసినా ప్రభుత్వ మన ప్రభుత్వ అధికారులు పర్యటన నిలిపివేద్దామండి, అవతల మీ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది వెళ్ళిపోవాలి అర్జెంటుగా మీరు వెళ్ళాలని చెప్పినా లేదు, నేను ఇచ్చిన పోవడం మా మాట కోసం, మా అబ్బాయి బాగానే ఉన్నాడు, నేను ఎప్పటికప్పుడు ఫోన్లో క్షేమ సమాచారాలు తెలుసుకుంటున్నాను, ఈ పర్యటన ముగించుకునే వెళ్తాను, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసే వెళ్తాననే గట్సున్న నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే అది Pawan Kalyan. That is Pawan Kalyan.
సరే Sir, ఈరోజు pawan kalyan గారు చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో తిరగడం అనేది చాలా అరుదే. కానీ pawan kalyan గారు ఒక రాత్రి అంతా కూడా కొండ ప్రాంతాల్లో కేవలం పదిహేను ఇల్లు ఉన్న ఒక చిన్న మారుమూల గ్రామంలో ఆయన ఒక రాత్రి అంతా కూడా పడుకున్నారు.
అవును.
ఒక రాత్రి అంతా కూడా ఒక ఈవెన్ పోలీస్ అధికారులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరినీ కూడా దగ్గరెట్టుకొని ఒక రాత్రి అంతా కూడా ఒక చీకటిగా బతికారు. అసలు ఎలా అనిపిస్తుందండి ఈ రాజకీయ నాయకుడు యొక్క విధి విధానాలు, లక్షణాలు, ఇటువంటి నాయకుడిని చూడడం అనేది?
ఇప్పుడు ఆయన గట్స్ ఏంటంటే ఆయన నిజాయితీ అండి. ఆయన ఎక్కడా దోపిడీ చేసి సంపాదించలేదు, దౌర్జన్యం చేసి సంపాదించలేదు, అలాగే ఎవరిని మోసం చేసి సంపాదించలేదు. ఆయనకి అంత పెద్ద ఆస్తులు లేవు. ఎవరైనా సరే ఒక నక్సలైట్ అయినా ఒక విప్లవకారుడైనా pawan kalyan ఇలాంటి వారి ఆయనకి సలాం కొడతారు తప్ప ఆయనకి హాని తలపెట్టాలని ఎవడు కూడా ఊహించడు. ఎందుకంటే ఎలాంటి గొప్ప నాయకుల కోసమే కదా వాళ్ళు పోరాటాలు చేసేది. నక్సలైట్లు పోరాటాలు చేసేది ఎందుకోసం? పేద ప్రజలకు ఉపయోగపడాలి, పేద ప్రజలకు హెల్ప్గా నిలబడే నాయకుడు కావాలని వాళ్ళు అడవిలో ఉండి పోరాటం చేస్తారు. మరి ఇలాంటి మహానుభావుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన వాళ్ళు ఏం పట్టించుకోరు. ఎందుకు పట్టించుకోరు అంటే ఈయన సాయం చేయడానికి వచ్చాడు, మోసం చేయడానికి రాలేదు.
అంటే రాత్రి అంటే మొన్న రాత్రి pawan kalyan గారు ఏదైతే పడుకున్నారో ఆ ప్లేస్ కి దగ్గరలోనే గతంలో టీడీపీకి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలని నక్సలైట్లు చంపేశారు.
చంపారు చంపారు.
మరి అటువంటి పరిస్థితులు అంత థ్రెట్ ఉండి కూడా పోలీసులు కూడా భయపడుతున్నారు. ఏంటి సార్ అది ఇదంతా కూడా ఈ ధైర్యం ఏంటంటారు, ఈ విధి విధానాలు ఏంటంటారు?
నిజాయితీకి ఉన్న ధైర్యం అంతే. ఎవడైతే నిజాయితీగా ఉంటాడో వాడు ధైర్యంగానే ఉంటాడు, వాడు ధైర్యంగానే పడుకుంటాడు ఎవడైనా కానీ. pawan kalyan గారి ధైర్యం ఏంటి? ఆయన నిజాయితీయే. నేను ఎవరికి హాని చేయలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు, నా మీద ఎవరు వస్తారులే అనే ధైర్యం.
అంతే తప్ప పేద ప్రజలు బాగుండాలండి, అతనికి రోడ్లు బాగుండాలి, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడాలంటే రోడ్లు వేయాలి, ఫస్ట్ రోడ్లు వేయాలి, వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
అలాగే వాళ్ళ వాళ్ళ పేదరికం నుంచి పెద్దోళ్ళుగా ఎదగాలనే ఆలోచనలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాజకీయ నాయకుడు. తను గత నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాం, pawan kalyan లాంటి రాజకీయ నాయకుడు నేను ఎప్పుడు చూడలేదండి. నిజంగా ఆయన దేవుడు, ఆయన దేవుడు అండి.
ఉమ్.
నిజంగా చెప్పాలంటే ఎంతమంది పేద ప్రజలు ఆదుకున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మూడు వందల మంది కౌలుదారులు చనిపోతే, ఆత్మహత్యలు చేసుకుంటే, అనేక కారణాలుగా చనిపోతే ఆయన సొంత డబ్బులు మనిషికి ఒక్క లక్ష రూపాయలు, ప్రతి ఇంటికి ఒక లక్ష రూపాయలు ఇచ్చిన మహానుభావుడు అండి. ఎవడిచ్చండి ఈ దేశ చరిత్రలో?
ఉమ్.
ఈ దేశ చరిత్రలో మూడు వందల మందికి మనిషికి లక్ష రూపాయలు ఎవడిచ్చాడని చెప్పండి? ఎవడన్నా ఏ రాజకీయ నాయకుడని ఇచ్చాడా?
ఉమ్.
మాటలు మాట్లాడతారు, సొల్లు కబుర్లు చెప్తారు, చేతకాని కబుర్లు చెప్తారు, ఎన్నో మాటలు మాట్లాడతారు. కానీ pawan kalyan లాంటి గట్సున్న నాయకుడు ఈ నలభై సంవత్సరాలు ఒక్కడు కూడా రాలేదు.
ఉమ్. సార్, రీసెంట్ గా pawan kalyan గారు గిరిజన ప్రాంత ప్రజల కోసం వెళ్ళారు కదండి మొన్న, అంటే ఏడో తారీఖు ఉదయం ఆయన ట్రాఫిక్ కోసం అని చెప్పి జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ రాసే స్టూడెంట్లు ముప్పై మంది వాళ్ళ జీవితాలు కోల్పోయారని చెప్పి మీడియా అంతా కూడా, ముఖ్యంగా ఆ, వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి కూడా చాలా మంది కూడా ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఏంటి సార్, అసలు pawan kalyan గారి వల్ల జరిగిందంటారా తప్పది?
ఏమండి, జేఈఈ పరీక్షలు ఎనిమిదిన్నరకి అయితే ఓ టూ అవర్స్ ముందే ఉండాలో లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ ముందే ఉండాలి. pawan kalyan గారి పర్యటన ఎప్పుడు జరిగింది? ఎన్ని గంటలకు బయలుదేరాడు? ఎన్ని గంటలకి ట్రాఫిక్ ఆపారు? అసలు ఈ బాధ్యత ఎవరిది? అసలు pawan kalyan గారు వెళ్ళే రూట్లో ఆ సెంటర్ ఉందని పోలీసులు గుర్తులేదా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని నిజంగా ఆర్టీవీ ఒకటే దీన్ని బయటకు తీసుకొచ్చింది. ఖచ్చితంగా ఇది మాత్రం ఒకవేళ నిజమైతే ఆ బిడ్డల భవిష్యత్తు కాపాడవలసిన బాధ్యత విద్యాశాఖ మంత్రి గారిపై ఉంటుంది. కానీ ఇది మాత్రం కరెక్ట్ కాదు. నాకు నాకైతే నిజంగా అనిపించట్లేదు. ఎందుకు అనిపించట్లేదు అంటే జేఈ పరీక్ష అంటే రెండు గంటల ముందే ఉండాలి. pawan kalyan పర్యటన బయలుదేరితే వీళ్ళు ఎంతసేపు ఏం చేస్తున్నారు? ఇది పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకోవాల్సిన బాధ్యత. అక్కడ ఈయన ఈయన వెళ్ళేటటువంటి రహదారిలో ఈ ఎగ్జామ్ సెంటర్ ఉండడం మరి వాళ్ళమ్మ బాధ్యతగా తీసుకున్నారో లేదో తెలియదు. ఇది ఎంతవరకు వాస్తవం కూడా తెలియట్లే. ఒక ఆర్టీవీ ఒకటే దీన్ని చేసింది.